Welcome to my channel. ఈ వీడియోలో మనం మనిషిని బద్ధకము అంటిపెట్టుకుని ఎలా ఉంటుంది అనటానికి కొన్ని ఉదాహరణలను చెప్పి డిస్కస్ చేసుకుందాం, మాట్లాడుకుందాం. బద్ధకం అనేది సర్వసాధారణమైనది. ఏదో ఒక పనిలో ఎంతో కొంత చాలామంది బద్ధకాన్ని చూపిస్తుంటారు. కొన్ని అంశాలు మనకు ఎక్కువ బద్ధకం చూపించే అవకాశాలు ఉన్న అంశాలు మనం ఇందులో మాట్లాడుకుందాం. అయితే బద్ధకము మన ఇంట్లో ప్రత్యేకంగా ఎప్పుడు ఎక్కువ అవుతుంది మనకుంటే, మనకు చేసి పెట్టే వాళ్ళు ఉంటే బద్ధకం అవుతుంది. అంటే అమ్మ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, మన పనులు వాళ్ళు చూసుకుంటున్నప్పుడు మనకు బద్ధకం మరీ హై లెవెల్లో ఉంటుందన్నమాట. అయితే ఒక పేస్ట్ వాడేటప్పుడు అది చివరి వరకు గోరంతా తీసేంత వరకు మనం దాన్నే వాడతాం తప్ప, ఇంట్లో స్టాకులో పేస్ట్ ఉంటుంది దాన్ని వాడాలని మనం తీయడానికి బద్దకిస్తాం. బాత్రూంలో సబ్బు అంతే, గీకి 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 లాస్ట్కు సన్నగా విరిగిపోయిన తర్వాత మాత్రమే మనం కొత్తదాన్ని వాడుకోవడానికి ట్రై చేస్తాం. అది కూడా ఆ విషయం మనం బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఇక బయటకు వచ్చాక వ్యాజ్లైన్, కొబ్బరి నూనె, పౌడర్ ఇలాంటి వాటి విషయంలో కూడా మనము చివరి వరకు వాడతాం. వ్యాజ్లైన్ను వేలుతో గోరుతో గీక్కొని మరీ వాడతాం. కొబ్బరి నూనెను పిండి పిండి చివరి లేయర్ని అట్లా పులుముకుంటాం. పౌడర్ కూడా అంతే. ఇక తల వెంట్రుకలు క్షౌరం చేసుకునే విషయంలో కానీ, షేవింగ్ చేసుకునే విషయంలో కానీ, కొంతమంది డైయింగ్ చేసుకునే విషయంలో కానీ చాలా బద్దకిస్తారు. మనం కొన్నిసార్లు బెడ్షీటు మడిచిపెట్టకుండా, మనం రాత్రి చదువుకున్న పుస్తకాలని తెల్లారి లేచి వాటిని షెల్ఫ్లో పెట్టకుండా జస్ట్ అట్లాగా వచ్చేస్తుంటాం. అది మనకు బద్ధకం. చేయగలిగి కూడా ఆ పనులు అమ్మ ఊడ్చి వచ్చేటప్పుడు అవన్నీ సర్ది పెడుతుందని మనకు ఒక ఇదన్నమాట. అలాగే ఒక బైక్ ఉండి మనకు ఆ బైక్ సీట్ కవర్ చినిగిపోయినా, బ్రేక్ వైర్ లూజ్ అయినా, చైన్ కటకట శబ్దం వస్తున్నా మనం మెకానిక్ దగ్గరికి వెళ్ళటానికి బద్దకిస్తాం. ఇక ఆలస్యంగా స్నానం చేయడం, స్నానం చేయకపోవడం కూడా, బనియను డ్రాయరు లాంటివి చినిగిపోయి మనం కొనగలిగి కూడా కొత్త కొనలేకపోవడం, చినిగినవి కూడా వేసుకోవడానికి సిద్ధమవడం, మన కారు పైన దుమ్ము పట్టినా, మన కంప్యూటర్ పైన దుమ్ము కనిపిస్తున్నా మనకు తుడుచుకోవటానికి, దాన్ని క్లీన్ చేసుకోవటానికి బద్ధకం. ఇలా అనేక సందర్భాలు మనం బద్ధకాన్ని అవలంబిస్తాము. బద్ధకం మనల్ని ఆవరించి అంటిపెట్టుకొని ఉంటుంది. ఇంకా మీకు చాలా ఎగ్జాంపుల్స్ తెలిసి ఉంటాయి. హోప్ ఈ వీడియో విన్న తర్వాత మీరు కొన్ని సవరించుకుంటారని నమ్మకం. సవరించుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఇవి కొన్నిసార్లు మనకు కొంత ఫన్ క్రియేట్ చేస్తాయి అన్నమాట. Thank you very much for watching my video. Thanks a lot.